హాయ్ అండి, welcome to Padma channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్తో జ్యూస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు క్యారెట్, బాదం, కాజు, ఇంకా బెల్లం. బెల్లం ఇంత అవసరం లేదండి, మన టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. జస్ట్ మీకు చూపించడానికి అలా పెట్టాను. ఇంకా పాలు, 2 యాలకులు కావాలండి ఈ రెసిపీకి. ఇక వీడియో స్టార్ట్ చేద్దామా? ముందుగా క్యారెట్ ఉన్న పీల్ తీసేసుకుందామండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ రెసిపీ పిల్లలు ఇంటికి వచ్చేసరికి చేసుకుంటే చాలా ఇష్టంగా తాగుతారండి. క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కుక్కర్లో వేసుకుందామండి. ఇవి మునిగే వరకు వాటర్ పోసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 2 విజిల్స్ వచ్చాక ఇలా ఉడికిపోయి ఉంటాయండి. బాదంకి పైన లేయర్ తీసేసుకోండి. ఇలా లేయర్ తీసేసుకొని ఇది మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు చూసారా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు ఈ గ్లాస్తో 2 గ్లాసులు పాలు తీసుకోండి. ఒక బౌల్లో పాలు తీసుకొని వేడి చేసుకోండి. పాలు ఒక పొంగు వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ పేస్ట్ని అందులో వేసి ఉడికించుకోండి. మనం గ్రైండ్ చేసుకున్న క్యారెట్ పేస్ట్ వేసాం కదండి, అది ఒక 10 మినిట్స్ ఉడికించుకొని 10 to 15 minutes దాకా ఉడికించుకోండి. ఇలా ఉడికాక చిన్నగా కట్ చేసుకున్న నట్స్ని నెయ్యిలో వేయించుకొని ఇందులో వేసుకోండి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో స్వీట్నెస్కి సరిపడా బెల్లం తురుము వేసుకోండి. ఇది చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తాగుతుంటే ఆ టేస్టే వేరండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక చల్ల చల్లగా తాగితే సూపర్గా ఉంటుందండి ఇది.
చూసారా, మనకు కావాల్సిన healthy juice ఇంట్లోనే చక్కగా రెడీ అయిపోయిందండి. పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ పిల్లలకి ఇలా క్యారెట్ తినని వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా బాగా వాళ్ళకి మంచి పోషకాలు అందుతాయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.